హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే పెసలు అయితే నానబెట్టేసాము. ఎందుకంటే నైట్ అంతా నానబెట్టేసాము. పెసరట్టు అయితే చేసుకుందామని నైట్ అయితే నానబెట్టేసింది మా అమ్మ అయితే. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాము. చాలా పెసలు నానబెట్టింది, ఎందుకంటే చాలా మంది ఉన్నాము. ఇప్పుడైతే మా అమ్మ అయితే ఇవైతే మొత్తం అయితే కడిగేస్తుంది.
అల్లం, నాలుగు పచ్చిమిరపకాయలు, జీలకర్ర. ఇప్పుడైతే నీట్గా కడిగి పెట్టుకునేదే, నైట్ అయితే నానబెట్టేదే. మిక్సీ పట్టేసి. కొన్ని నీళ్ళు అయితే వేసేస్తున్నాను. పెసరట్టు చూడండి, మిక్సీ పట్టేసుకుంటాం. మెదిగేదే. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇంకా అన్ని వాయిలు అయితే అవుతాయి, ఒక నాలుగు వాయిలు అయితే అవుతాయి. అన్నీ అట్లే వేసేస్తుంది. మొత్తం అన్నీ వేసేస్తుంది ఇంక మళ్ళీ. మా ఇంట్లో టిఫిన్ అయితే పెసరట్టు. ఇప్పుడైతే ఉప్పు వేస్తుంది. అంతా కలిపేస్తుంది. సరిపడలేదు కదా. బాగా నానితే ఇంకా టిఫిన్ చేసేటప్పుడు వేసేది ఇంకా.
మూత పెట్టేసి. ఇక్కడైతే చట్నీ అయితే మగ్గిస్తుంది. పుదీనా వేసి, టమాటా వేసి, పచ్చిమిరపకాయ వేసి, ఎందుకంటే పెసరట్లేకి చట్నీ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే పచ్చి కొబ్బరి అయితే కోసి పెట్టుకున్నాము. చట్నీ అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే విత్తనాలు అయితే వేపేసి ఇంకా చట్నీ అయితే చేసేస్తాము. చాలామందికి కాబట్టి ఎక్కువ చట్నీ చేసుకుంటున్నాము. అయితే శనక్కాయ విత్తనాలు అయితే వేపేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే పచ్చిమిరపకాయ, పుదీనా వేసి మగ్గించి పెట్టేసాము. పచ్చి కొబ్బరి కూడా కోసి పెట్టుకున్నాము. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే పిండి కూడా నానింది. పెసరట్టు వేసేకి చట్నీ రెడీ చేస్తాం. మిక్సీకి అయితే పట్టేస్తాను. మిక్సీ పట్టేసి కొబ్బరి కోసుకుందాం. ఇది చట్నీ అయితే చేసేసాము. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నామని చట్నీ ఎక్కువ చేసేసేది.
మనమే.
దోశ అయితే వేస్తుంది మేము. బాగా వస్తున్నాయి కదా మేము. పెసరట్టు చట్నీ. ఇదైతే ఉల్టా చేస్తుంది. ఎంత బాగా వస్తున్నాయి. అన్నీ వేస్తుంది ఇంక మేము.